ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారి అవతారం ఏంటి అనేది, పూజా విధానం, అష్టోత్తరం, ఏ ఏ మంత్రం చదువుకోవాలి, అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. అక్టోబర్ 6వ తారీఖు 2024 ఆదివారం, చవితి తిథి, విశాఖ నక్షత్రం. ఈరోజు అమ్మవారి అలంకరణ శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి రూపంలో అమ్మవారిని పూజ చేసుకోవాలి. బంగారు రంగు చీరని అమ్మవారికి సమర్పించుకోవాలి. అలాగే ఎర్రటి కలువ పువ్వులు కానీ గులాబీ పువ్వులతో పూజ చేయాలి. Naivedyam అనేది చక్కెర పొంగలి, పరమాన్నం పెట్టుకొని ఈరోజు పూజ చేసుకోవాలండి. అయితే స్తోత్రం ఏంటంటే లలితా సహస్రనామాలు ఉంటాయి కదా, అవి చదువుకోవాలి. మంత్రం ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవియే నమః అని చదువుకోవాలండి. అలాగే లలితా సహస్రనామ పుస్తకాలు దానం చేస్తే చాలా మంచిది. అయితే ఈరోజు పూజ చేయవలసిన సమయం ఏంటంటే ఉదయం 5:30 నుండి 12:30, 12:35 లోపు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ సమయంలో వీలు కాని వాళ్ళు మళ్ళీ సాయంకాలం 6 నుండి 7:30 వరకు కూడా పూజ చేసుకుంటే, ఉదయం వీలు కాని వాళ్ళు సాయంత్రం పూజ చేసుకోవచ్చండి. ఇవైతే పూజా సమయాలు. అయితే ఈరోజు అంతా కూడా మీరు పఠించవలసిన మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఎవరికైనా అష్టోత్తర శతనామావళి చదవడం రాకపోతే ఈ మంత్రాన్ని 108 సార్లు చెప్పుకుంటూ కుంకుమ పూజ చేసినా సరిపోతుందండి. అలాగే అమ్మవారి లలితా పంచరత్న స్తోత్రం చాలా ఉంటుందండి. సో మీరు మొత్తం చదవలేకపోయినా ఈ మంత్రాన్ని ఇలా చదువుకుంటే సరిపోతుంది.
త్రిమూర్తుల కంటే ముందు నుంచి కూడా అమ్మవారు ఉనికిలో ఉన్నందువలన అమ్మవారిని త్రిపుర సుందరి అని పిలుస్తుంటారు. అమ్మవారు దేవి ఉపాసకులకు ముఖ్యమైన దేవత అన్నమాట. లలితా త్రిపుర సుందరి దేవిని శ్రీచక్ర అధిష్టాన శక్తిగా, పంచదశాక్షరి మంత్రానికి అధిష్టాన దేవతగా పూజిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగి ఉన్న మాతృమూర్తి అమ్మవారు. కుడివైపు సరస్వతీదేవి, ఎడమవైపు లక్ష్మీదేవి సేవలు చేస్తూ ఉండగా మధ్యలో చిరుమందహాసంతో భక్తి పావనాన్ని చిందే చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి శివుని వక్షస్థలంపై కూర్చొని లలితాదేవి దర్శనమిచ్చి భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. దారిద్ర్యాలను, దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్యాలను సిద్ధింపజేస్తారు. కుంకుమతో నిత్యం పూజ చేసే సువాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీచక్రంలో బిందు ఒకటిగానే కనిపించినను శాంతమయ అయిన ఆ దేవి మూడు వివిధ శక్తుల సమాహారము. మొదటి శక్తి వచ్చి ఇచ్ఛాశక్తి అనగా వామాదేవి, బ్రహ్మ యొక్క దేవేరి. రెండవది జ్ఞానశక్తి అనగా లక్ష్మీదేవి, విష్ణువు యొక్క దేవేరి. మూడవది క్రియాశక్తి అనగా రౌద్రి, శివుడి యొక్క దేవేరి. ఇవన్నీ కూడా సాక్షాత్తు అంబికాదేవి యొక్క రూపాంతరములు.
అష్టైశ్వర్యాల్ని సిద్ధింపజేసే లలితా త్రిపుర సుందరీ దేవి షోడశి, లలిత మరియు రాజరాజేశ్వరి రూపాల్లో మనకి అమ్మవారు దర్శనమిస్తారు.
అమ్మవారు ముల్లోకాలకి సుందరి కావున త్రిపుర సుందరి అని పిలుస్తారు. త్రిపుర అనగా ముల్లోకాలు అని, సుందరి అనగా అందమైనది అని. త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను పాలించే అమ్మవారని అర్థం. త్రిపుర అంటే చాలా అర్థాలున్నాయి. అమ్మవారికి ఉన్న చాలా రూపాల వలన అమ్మవారికి ఈ నామం వచ్చిందని అని అంటారు.
మోక్షదాయకాలైన 7 క్షేత్రాల్లో కంచిక్షేత్రం ఒకటి. ఒకసారి వేద వేదాంగ పారంగతుడైన అగస్త్య మహర్షి కంచిక్షేత్రానికి వచ్చి కామాక్షి దేవుని పూజించారు. అనేక సంవత్సరములు తపస్సు చేశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అతడికి హయగ్రీవ రూపంలో ప్రత్యక్షమై ఏమి కోరిక అని అడగగా మహర్షి ఆయనకు నమస్కరించి పామరులైన ఈ మానవులందరికీ మోక్షము పొందడానికి సులభమైన మార్గం ఏదైనా ఉంటే తెలియజేయవలసిందిగా లోక కళ్యాణార్థమై విష్ణుమూర్తిని ప్రార్థించాడు. అందుకు హయగ్రీవుడు మానవులకు ముక్తిని శక్తిని అనుగ్రహించే తల్లి లలితా పరాశక్తి మాత్రమే అని చెప్పి లలితాదేవ చరిత్రను అగస్త్య మహర్షికి ఈ విధంగా తెలియజేశారు. ఒకానొకనాడు భండాసురుడు అనే రాక్షసుణ్ణి వధించే ఘట్టంలో దేవతలందరూ అమ్మని ప్రార్థింపగా ఆ యాగము నుండి చితక్నగుండ సంభూతిగా లలితాదేవి ఆవిర్భవించారు. భండాసురుణ్ణి వధించడం కోసమే సమస్త లోకాలను, దేవజాతులను, ప్రకృతిని, ప్రాణకోటిని, వస్తుజాలాన్ని మరలా సృష్టించడం, సంరక్షించుకోవడం కోసమే అమ్మ ఆవిర్భవించింది. ఆ విధంగా ఉద్భవించిన లలితాదేవి శరీరము ఉదయిస్తున్న 1000 సూర్యుని కాంతుల వలె ప్రకాశించింది. లలితా త్రిపుర సుందరీ దేవి అమ్మవారు సృష్టి అంతటి అందమైన అమ్మవారు. భండాసురుణ్ణి వధించే కార్యంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన యుద్ధం చేసిన అమ్మవారిని కరాంగూలి నఖోత్పన్న నారాయణ దశాకృతి అనే నామం ఏర్పడింది. లలితా త్రిపుర సుందరి దేవి నామాన్ని నిత్యం స్మరించుకుంటే అమ్మవారు ఆ ఇంట్లో సమస్తమైన శుభాలను కలిగేటట్టు చేస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో లలితా సహస్రం చదువుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
శివుడికి ఇద్దరు భార్యలు అని హిందువులందరూ భావిస్తారు. కానీ శివుని మొదటి భార్య సతీదేవి. ఆవిడ దక్షుని కుమార్తె. దక్షుడు పూనుకున్న యజ్ఞానికి అందరినీ పిలిచి ఆయన ఈశ్వరుని మాత్రం, అల్లుడైన పరమేశ్వరుని మాత్రం ఆహ్వానించకుండా అవమానించడాన్ని సతీదేవి తన తండ్రి మీద కోపంతో అతని యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి అగ్నిగుండంలోనే ఆహుతైపోతుంది. సతీదేవి మరణవార్త విన్న శివుడు ఆగ్రహంతో దక్షుని శిరస్సు ఖండిస్తాడు. అయినా శివుని మనస్సు శాంతించకపోవడంతో ప్రబలమైన వైరాగ్యభావంతో చాలా బాధలో కాలం గడుపుతూ ఉంటారు. ఇదే అదునుగా భావించి తారకాసురుడనే రాక్షసుడు తన మృత్యువు శివపుత్రుని చేతిలోనే ఉండాలని వరం కోరుకుంటాడు. తీవ్ర మనస్తాపంతో ఉన్న శివునికి పుత్రుడు కలిగే అవకాశం లేదని విర్రవీగిన తారకాసురుడు ముల్లోకాల మీద పడి విధ్వంసం సృష్టిస్తాడు.
శివుడు జ్ఞాన తపస్సుకు ఆందోళన చెందుతారు అందరూ కూడా. జీవరాశుల ఉనికి ప్రశ్నార్థకంగా మారి ఎలాగైనా పరమేశ్వరుని తపస్సు నుంచి బయటికి రప్పించడానికి దేవతలందరూ కూడా ప్రయత్నిస్తారు. ఇది ఇలా ఉండగా అగ్నికి ఆహుతైన సతీదేవి హిమవంతునికి పుత్రికగా పార్వతిగా జన్మిస్తూ ఉంటుంది. శివుణ్ణి భర్తగా కావాలని ఎన్నో రోజులు తపస్సు చేస్తూ ఉంటుంది. అందువలన శివుని తపస్సుని భగ్నం చేస్తే గాని ఆయనకి సంతానం కలిగే అవకాశం లేదు. అందుకని స్వయంగా మన్మధుడే దిగివచ్చి శివుని వైరాగ్యాన్ని సడలించే ప్రయత్నం చేస్తారు. కానీ అందుకు బదులుగా శివుని ఆగ్రహానికి గురవుతాడు. తన మూడో కన్నుని తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు పరమేశ్వరుడు. తపోభంగమైన శివుడు పార్వతీదేవి తపస్సుకు మెచ్చి పార్వతీదేవిని వివాహం చేసుకుంటాడు. చివరగా శివపార్వతులు తనయుడైన కార్తికేయుడు తారకాసురుడిని వధిస్తాడు. ఇక మన్మధుడి భస్మం నుంచి భండాసురుడు అనే రాక్షసుడు ఉద్భవిస్తాడు. ఆయన చాలా శక్తివంతమైన వాడు. ప్రపంచం మొత్తాన్ని తన బానిసగా చేసుకుంటాడు. నారద మహర్షి దేవతలను ఒక యజ్ఞం చేయమని కోరగా ఆ యజ్ఞంలో అగ్ని నుండి లలితా త్రిపుర సుందరీదేవి ఉద్భవిస్తారు. ఆమె అందం భూమికి అందింది. ఆమె కామేశ్వరి. శివుని పౌరుషానికి ప్రతిరూపంగా వివాహం చేసుకుంటుంది. దేవతలు భండాసురుణ్ణి నాశనం చేయమని మరియు ధర్మాన్ని పునరుద్ధరించమని లలితాదేవిని ప్రార్థించారు. భండాసురుడు అనేక రూపాలు ధరించి యుద్ధం చేయగా అతడిని నాశనం చేయడానికి దేవి వివిధ రూపాల్లో కనిపించిందని కొందరు పండితులు అభిప్రాయపడ్డారు. చివరిగా ఆమె భండాసురుణ్ణి కామేశ్వరాస్త్రంతో వధిస్తుంది. పురాణం ప్రకారం ఆమె మన్మధుడికి ప్రాణం పోస్తుంది. తద్వారా మన్మధుడి మరణంతో నిలిచిపోయిన సృష్టిలో సమతుల్యత పునరుద్ధరించబడింది. అమ్మవారి ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకున్నాం కదా. సో ఇదండి వీడియో. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చాలా విషయాలు మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. ఈరోజు అమ్మవారిని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేసి అమ్మవారి అనుగ్రహం మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.